హాయ్ అండి, అందరూ బాగున్నారా? మేమైతే చాలా బాగున్నామండి. ఈరోజు వీడియోలో నేను మా హోటల్లో చేసే allam chutney ఎలా చేస్తామనేది ఈ వీడియోలో చూపిస్తానండి. చాలా సింపుల్గా అప్పటికప్పుడు ఈజీగా చేసేసుకోవచ్చండి. ఇది ఇడ్లీలోకి కానీ, బోండా, వడ, దోశ ఏ టిఫిన్లోకైనా సరే చాలా బాగుంటుంది. దీంట్లోకి నేను ఒక మూడు వందల గ్రాముల వరకు అల్లం తీసుకుని పైన పొట్టు తీసుకుని శుభ్రంగా కడిగేసుకుని ఇలాగా సన్నగా ముక్కలు కోసుకుంటున్నానండి. అల్లం ముక్కలు కోసుకుని వీటిని పక్కన పెట్టేసుకుని తర్వాత దీంట్లోకి ఒక కిలో టమాటాలు తీసుకుంటున్నాను. ఈ టమాటాలు వేయడం వల్ల చట్నీ ఎక్కువ అవుతుంది. మనము దీంట్లో చింతపండు వేసుకోవాల్సిన అవసరం ఉండదండి. పులుపు ఉంటుంది, టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. ఈ టమాటాలను కూడా శుభ్రంగా కడిగేసుకుని ఇలాగా సన్నగా అయితే కట్ చేసుకుంటున్నాను. సన్నగా కట్ చేసుకుంటే తొందరగా ఉడికిపోతాయండి. ఇలాగా తొడమలు తీసి కట్ చేసుకుంటే కనుక మీకు తొందరగా ఉడికిపోతాయి, ఈజీగా పని అయిపోతుందండి. ఇలా సన్నగా కట్ చేసుకుని తర్వాత స్టవ్ మీద ఒక కడాయి పెట్టుకున్నాను. దాంట్లో కొద్దిగా ఆయిల్ వేసుకుని దీంట్లోనే ఒక హాఫ్ టీ స్పూన్ వరకు మెంతులు వేసుకుంటున్నానండి. ఈ మెంతులు వేసుకోవడం వల్ల చాలా కమ్మగా ఉంటుంది అల్లం allam chutney. తర్వాత దీంట్లోనే కొంచెం అంతా జీలకర్ర, హాఫ్ టీ స్పూన్ లేదా స్పూన్ వరకు జీలకర్ర వేసుకుంటున్నాను. తర్వాత ఒక స్పూను ధనియాలు వేసుకుంటున్నానండి. ఇవన్నీ కూడా లైట్గా ఫ్రై అవ్వాలి. ఫ్రై అయిన తర్వాత ముందుగా మనము కట్ చేసి పెట్టుకున్నాను కదండి అల్లం ముక్కలు, అల్లం ముక్కలు కూడా దీంట్లో వేసుకుని కొద్దిగా వేయించుకోవాలి. ఇవన్నీ కూడా మనం మంట సిమ్లో పెట్టుకుని వేయించుకుంటే కనుక మాడిపోకుండా ఉంటాయండి. మంట సిమ్లో పెట్టుకుని ఇలా కలుపుకొని కొద్దిగా ఫ్రై అయిన తర్వాత దీంట్లో కారానికి తగ్గ ఎండుమిర్చి వేసుకున్నాను. ఒక పదిహేను వరకు ఎండుమిర్చి వేసుకున్నానండి, చిన్నవి. ఇంట్లో చేసుకునే వాళ్ళైతే తక్కువ క్వాంటిటీలో చేసుకుంటారు కాబట్టి ఒక ఐదారు ఎండుమిర్చి అలా చేసుకుంటే సరిపోతుందండి. తర్వాత దీంట్లోకి ఒక గుప్పెడు కరివేపాకు కూడా వేసుకున్నానండి. ఇవన్నీ కూడా ఈ ఎండుమిర్చి ఇవన్నీ కూడా కొంచెం కలర్ మారే వరకు కూడా కొద్దిగా ఫ్రై చేసుకోవాలి. ఫ్రై చేసుకున్న తర్వాత దీంట్లోకి నేను టమాటా ముక్కలు కట్ చేసి పెట్టుకున్నాను కదా, ఈ టమాటా ముక్కలు కూడా దీంట్లోనే వేసేసుకున్నానండి. వేసేసుకుని ఇదంతా ఒకసారి బాగా కలిపేసుకున్న తర్వాత దీంట్లో రుచికి తగ్గ సాల్ట్ కూడా వేసేసుకుంటే కనుక ఈ టమాటా ముక్కలు ఇవన్నీ కూడా తొందరగా ఉడికిపోతాయి. ఒక రెండు స్పూన్ల వరకు సాల్ట్ వేసుకుంటున్నాను. సాల్ట్ కూడా వేసేసుకుని బాగా కలిపేసుకోవాలండి. కలిపేసుకుని దీనిపైన మూత పెట్టేసుకుంటే కనుక ఈ టమాటాలో ఉన్న వాటర్ అంతా కూడా బయటకు వచ్చేసి ఈ టమాటాలన్నీ కూడా తొందరగా ఉడుకుతాయి. దీంట్లో బెల్లం వేసుకోవాల్సిన అవసరం లేదండి. ఒకవేళ మీరు తియ్యగా కావాలనుకుంటే కనుక కొద్దిగా బెల్లం ముక్క వేసుకున్నా సరే టేస్ట్ చాలా బాగుంటుంది. మూత పెట్టుకున్నాం కదండి, మధ్యలో ఒకసారి ఇలా కలుపుకొని చూసుకోవాలి.
ఇలా కలుపుకుంటే కనుక అడుగును మాడిపోకుండా ఉంటుందండి. పైన ఉన్న టమాటా ముక్కలు కూడా బాగా ఉడుకుతాయి. ఇదంతా కూడా బాగా కలిపేసుకుని మళ్ళీ ఒకసారి మూత పెట్టేసుకుని ఇలాగ బాగా దగ్గరికి అయ్యి మెత్తగా అయ్యే వరకు ఉడికించేసుకుని దీన్ని చల్లారిన తర్వాతే మిక్సీ పట్టుకోవాలండి. ఇదైతే ఉడికిపోయింది. స్టవ్ అయితే ఆఫ్ చేసేస్తున్నాను. దీన్ని చాలా సింపుల్గా చేసేసుకోవచ్చు. ఈ allam chutney ముఖ్యంగా అయితే పెసరొట్లకైతే చాలా బాగుంటుందండి. టమాటాలు ఇంకా అల్లం వేసి చేస్తున్నాం కాబట్టి చాలా టేస్టీగా ఉంటుంది. పెసరొట్లో కానీ, దోశల్లో కానీ, బోండా కానీ అసలు ఏ టిఫిన్కైనా సరే చాలా బాగుంటుందండి. ఈ అల్లం చట్నీలో టమాటాలు వేసి చేసాం కాబట్టి ఇది ఎక్కువ రోజులు నిల్వ ఉండదండి. ఒక రోజు రెండు రోజులు మాత్రమే నిల్వ ఉంటుంది. ఇది ఏ రోజుకి ఆ రోజు చేసుకుంటేనే, ఫ్రెష్గా చేసుకుంటేనే టేస్ట్ చాలా బాగుంటుందండి. పప్పుల చట్నీలు తినలే తినడం ఇష్టం లేని వాళ్ళు అప్పుడప్పుడు ఇలా చేసుకుంటే కనుక చాలా బాగుంటుంది. చాలా ఇష్టంగా తింటారండి పిల్లలు కూడాని. ఇది మిక్సీ పట్టేసుకున్నానండి. చల్లారిపోయిన తర్వాత మిక్సీ పట్టేసుకుని నా దగ్గర చట్నీలోకి వేలు వేపుకున్న తాలింపులు ఉంటాయి కదా, తాలింపులు అయితే వేసుకున్నాను. మీరు తాలింపులు ఫ్రై చేసుకుని వేసుకోవచ్చండి. కొద్దిగా నూనె వేసుకుని మినపప్పు, శనగపప్పు, ఆవాలు, జీలకర్ర, కొద్దిగా కరివేపాకు, ఎండుమిర్చి వేసుకుని ఫ్రై చేసుకుని దీంట్లో కలిపేసుకుంటే సరిపోతుందండి. మనకి allam chutney రెడీ అయిపోతుంది. చాలా టేస్టీగా ఉంటుందండి. తప్పకుండా ట్రై చేయండి మీరు. టమాటా చట్నీ కూడా రెడీ అయిపోయింది కదా. ఇవన్నీ తీసుకుని షాప్లోకి అయితే వెళ్ళిపోయానండి. వెళ్ళేసరికి ఒక వాయి ఇడ్లీ అయితే ఇంకా అయిపోవచ్చింది, కొంచెమే ఉందనేసి ఇంకో వాయి ఇడ్లీ అయితే వేసి రెడీగా ఉంచుతున్నాను. మా మాస్టర్ అయితే ఒక స్టవ్ మీద పూరి అయితే కాలుస్తున్నారండి. నేనైతే పొద్దుటే పిల్లలకి వంట చేసి వాళ్ళకి బాక్సులు పెట్టేసిన తర్వాత ఏడున్నర ఆ టైంకి అయితే షాప్లోకి వస్తానండి. అంతకు ముందు వరకు మా మాస్టరు ఇంకా మా ఆయన ఇద్దరు అయితే చేసుకుంటారు. ఈ లోపల ఒకవేళ ఆర్డర్ ఏదైనా వచ్చింది అనుకుంటే కనుక పిలుస్తారండి. ఇంకా నేను అవి వంట అవి ఆఫ్ చేసేసి ఇంకా షాప్లోకి వచ్చి ఆ ఆర్డర్ అయిపోయే వరకు వేసి మళ్ళీ లోపల ఇంట్లోకి వెళ్ళి ఆ వంట అయితే కంప్లీట్ చేస్తానండి. మా పిల్లలు అయితే ఏడు ఏడున్నర ఆ టైం కల్లా రెడీ అయిపోయి వెళ్ళిపోతారు. ఈ లోపల అయితే వంట కూడా రెడీ చేసి వాళ్ళకి బాక్సులు పెట్టేసిన తర్వాత వస్తానండి. చూడండి, టమాటా చట్నీకి అయిపోవచ్చింది, తక్కువ పడుతుంది అనేసి కొద్దిగా వాటర్ అయితే కలుపుకున్నాము. కొన్ని అయితే ఇలాగా పార్సల్ అయితే కట్టి పెట్టుకుంటామండి. ఎందుకంటే పార్సల్ పట్టుకెళ్ళే వాళ్ళు కూడా అడుగుతారు కదా, వాళ్ళకు కూడా కొన్ని అయితే పార్సల్ కట్టి పెట్టి కట్టేసి పక్కన పెట్టేసుకుంటే ఇవ్వడానికి ఈజీగా ఉంటుంది అనేసి కొన్ని పక్కన పెట్టుకుంటాం కట్టేసుకుని. తినే వాళ్ళకైతే బొండా, దోశ తినే వాళ్ళు అయితే తినే వాళ్ళకైతే కంపల్సరీ వేస్తామండి. ఎవరన్నా నాకు వద్దు టమా allam chutney అనుకునే వాళ్ళు కారపొడి అయితే వేసుకుంటారండి. కారపొడి కూడా చాలా టేస్టీగా ఉంటుంది మేము చేసే కారపొడి. కారపొడి కూడా చాలామంది ఇష్టంగా తింటారండి. కారపొడి ఎలా చేస్తామనేది కూడా అంతకుముందు ఒక వీడియోలో అయితే చేశాను. కారపొడి, మిర్చి బజ్జీ మా హోటల్లో చేసే ప్రతి ఐటెం కూడా నా వీడియోస్లో ఉంటాయండి. ఒకవేళ ఎవరైనా చూడాలనుకునే వాళ్ళు ఒకసారి చెక్ చేసి చూడండి వీడియోస్ అన్నీ కూడాని. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని నాకు సపోర్ట్ చేయండి. మీకు ఎలాంటి హోటల్ పెట్టడానికి కానీ, హోటల్ వీడియోస్ కానీ నా వీడియోస్లో అయితే ఉంటాయండి. సబ్స్క్రైబ్ చేసుకుని నా వీడియోస్ చూస్తూ ఉండండి. వడ అయితే బొండ అయితే వేస్తున్నానండి. వడ కొంచెం అంత ఉంది పిండి, ఆ వడ వేసేసి తర్వాత దాంట్లోనే కొన్ని బొండాలు కూడా వేసేసుకుంటున్నాను. ఇలా రెండు కలిపేసినా కానీ ఏమవుదండి, కానీ ఫస్ట్ వడ వేసుకోవాలి, తర్వాత మైసూర్ బొండ అయితే వేసుకోవాలండి. ఒకవేళ రెండు కలిపేసుకునేటట్లయితేనే.
పొద్దుటే అలాంటప్పుడు గిరాకు తక్కువ ఉంటుంది కాబట్టి ఆ టైంలో కూడా మేము వడ కొన్ని, బొండా కొన్ని ఇలాగ కలిపే వేసుకుంటామండి. తర్వాత పూరి అయితే చేసి పెట్టుకుంటాము. మా హోటల్లో ఎక్కువ పూరి అయితే ఎక్కువ సేల్ అవుతుందండి. ఎక్కువ మంది పూరి అడుగుతారు. ఇంకా వడ, బోండా ఇంకా అవన్నీ అయితే ఇంకా పూరి తర్వాతేనండి అవన్నీ కూడాని. ఇడ్లీ కూడా ఒక రెండు వాయిల వరకు వేసుకుంటాము. ఎప్పుడన్నా హాలిడేస్ ఉన్నప్పుడైతే మూడు లేదా నాలుగు వాయిల దాకా ఇడ్లీ అయితే సేల్ అవుతుందండి. ఈ హోటల్ బిజినెస్ అయితే బాగానే ఉంటుందండి. ఎవరు చేసినా సరే బాగానే ఉంటుంది. కానీ వర్క్ అయితే చాలా ఎక్కువ ఉంటుందండి. ఇంకా పొద్దుట లేచిన కాడి నుంచి సాయంత్రం పడుకునే వరకు పని అయితే ఉంటూనే ఉంటుంది. ఏదో పని అండి. ఓపికగా చేసుకోవాలి. ఓపిక ఉన్న వాళ్ళే హోటల్ బిజినెస్ అనేది స్టార్ట్ చేయాలండి. లేదంటే హోటల్ అయితే నడపలేరండి. ఈరోజు మా వ్యాపారం అయితే బాగానే నడుస్తుందండి. పొద్దుటి నుంచి కూడా వస్తూనే ఉన్నారు. మేము చేసుకున్నవన్నీ కూడా అమ్ముడైపోతే చాలు అనుకుంటామండి. చేసుకున్నవన్నీ కూడా ఒక్కొక్కసారి తొందరగా అవుతాయి, ఒక్కొక్కసారి అయితే లేట్ అవుతాయండి. ఒక్కొక్కసారి లేట్ అయినా కానీ ఎక్కువసేపు అయితే ఉంటాము. ఎందుకంటే ఐటమ్స్ అవ్వకపోతే కనుక మాకు ఏం మిగలదు, ఏం లాభం రాదు కాబట్టి ఇంకా అయిపోయే వరకు అయితే వెయిట్ చేస్తామండి.